నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం నవాంశ చక్రంలో ఉన్న లగ్నం అంటే మనకి జన్మరాశిలో మనకి జన్మజాతకం తీసుకున్నప్పుడు నవాంశ చక్రం కూడా చూస్తుంటాం. ఈ నవాంశ చక్రంలో ఉన్న లగ్నము మన జన్మ లగ్నానికి ఏ భావంలో ఉంటుంది అనేది తెలియడం ద్వారా మనం ఎటువంటి కర్మలు ఆచరించడం ద్వారా ఈ నవాంశ చక్రంలో ఉన్న ప్రారబ్ధ కర్మ అంతా కూడా క్లియర్ అయిపోతుంది అనేది ఈ వీడియోలో వివరిస్తాను. ఎందుకంటే ఈ నవాంశ చక్రంలో మీకు ఒక లగ్నం వర్గోత్తమ లగ్నం అంటారు. అంటే మీ యొక్క జన్మ లగ్నమే నవాంశలో ఉన్న లగ్నం కూడా అవుతుంది. సో మీ జన్మ లగ్నం నుంచి రెండో ఇల్లు, ఇప్పుడు మీది ఒకవేళ మేష లగ్నం అనుకోండి జన్మజాతకంలో, సో నవాంశ లగ్నం చూసుకున్నారనుకోండి, మీది వృషభ లగ్నం అయిందనుకోండి నవాంశలో. సో అప్పుడు ఏమవుతుంది, మీ జన్మ లగ్నం నుంచి ఆయన రెండో ఇంట్లో పడ్డాడు, రెండో ఇంట్లో లగ్నం అయింది. సో అలాగే మిథునంలో పడ్డాడు అనుకోండి, మిథున మిథున లగ్నం అనేది మీ మేష లగ్నం నుంచి మూడో భా మూడో లగ్నం అయింది. సో ఇలా పడినందువల్ల ఏ ప్రారబ్ధ అంటే మీ ప్రారబ్ధ కర్మ బాగా బర్న్ అవ్వాలంటే, కరెక్ట్గా అన్నీ మన కర్మలు మంచిగా అనుభవించాలంటే, నవాంశ చక్రం కరెక్ట్గా మంచి రిజల్ట్స్ ఇవ్వాలంటే డెఫినెట్గా ఈ కర్మలు ఆచరించడం ద్వారా ఈ భావాలు ఏవైతే ఇప్పుడు మూడవ భావం అంటే ఏంటి అనేది మనం తెలుసుకోవడం ద్వారా ఇంకొంచెం మీరు జీవితంలో ప్రోగ్రెస్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో ఖచ్చితంగా ఇది పెళ్ళైన వాళ్ళకి కావచ్చు, పెళ్ళి అంటే above thirty five thirty four ఆ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నవాంశ చక్రం అనేది కొంతమంది సిద్ధాంతం ప్రకారం ముప్పై ఆరు ప్లస్ అంటే శని యొక్క మెచ్యూరిటీ ఏజ్ దాటిన తర్వాత నుంచి బాగా అనుభవంలోకి వస్తుందని చెప్తారు. సో కొంతమంది ఏంటంటే పెళ్ళైన తర్వాత అంటారు, పెళ్ళి కొంతమందికి ఇరవై ఐదేళ్ళకే చేసుకుంటే ఇది ఎట్లా యాక్టివేట్ అవుతుంది? ఈ యాక్టివేషన్ అనేది ఏమీ లేదండి. ఒకటి నవాంశని మనము జనరల్గా వాళ్ళు పరాశర సిద్ధాంతం ప్రకారం కలత్రము కలత్రము గురించి మన యొక్క ఇంటర్నల్ సైకాలజీ అంటే మన యొక్క పూర్వజన్మ ప్రారబ్ధం అనేది కంప్లీట్గా ఏంటి అంటే మీ యొక్క భాగ్యంలో ఏముంది అని తెలుసుకోవడం డీటెయిల్డ్గా. సో ఈ భాగ్యం అనేది ఎప్పుడు కూడా మనకి ఎలా ఉంటుంది, నైన్త్ హౌస్ నుంచే కదా. సో ఈ నైన్త్ హౌస్ని డివిజన్ చేసినప్పుడు నవాంశం తీసుకున్నారు. సో మీ పూర్వజన్మలో చేసిన పుణ్యకార్యాలు అది ఏమైనా సరే అది పూర్వజన్మదే కాబట్టి అది ప్రారబ్ధం, ఈ జన్మలో చేసింది కాదు. కాబట్టి ఈ నవాంశలో ఉన్న ఈ సిచ్యువేషన్స్ వల్ల, ఈ ప్లానెటరీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మనము అనుభవించి తీరాల్సిందే. అందుకే మీకు నవాంశ చక్రంలో దృఢకర్మ అదృఢ కర్మ ఇలా డిసైడ్ చేస్తుంటారు. సో చరరాశిలో ఉంటే మనకి అదృఢ కర్మ, స్థిర రాశిలో ఉంటే దృఢ కర్మ, ద్విస్వభావ రాశిలో ఉంటే దృఢ అదృఢ కర్మలుగా మనకి తెలుసు. సో కానీ అంటే ఈ నవాంశలో ఉన్న లగ్నం మాత్రం ఏం ఇండికేట్ చేస్తుంది, మీరు ఏ కర్మలు ఆచరించడం ద్వారా ఈ నవాంశ చక్రం అనేది తన ప్రారంధాన్ని మొత్తం ఆ కర్మల్ని దగ్ధం చేస్తూ సరైన రీతిలో మీరు కర్మల్ని క్షయం చేస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. అయితే కొంతమందికి ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఇది సార్ ఇప్పుడు మాకు జన్మ లగ్నమే మనకి నవాంశలో కూడా లగ్నం ఏంటంటే దీన్ని వర్గోత్తమ లగ్నంగా తీసుకున్నారు. ఈ వర్గోత్తమ లగ్నం ఉన్నప్పుడు ప్రతి మనిషి నేను చూసిన సందర్భాలు మామూలుగా ఇంకా జాతకంలో ఏది శాపాలు దోషాలు ఏవి అంట ఆకస్మిక ప్రమాదాలు ఇవేమీ లేకుండా ఉన్నట్టు కనపడితే వీళ్ళకి దీర్ఘాయుషు అని చెప్పున్నారు ఖచ్చితంగా. సో అందువల్ల ఇదొక సిమ్టము. మీకు మీరుగా పూర్వజన్మలో మీరు ఒక తలంపుతో వచ్చారనమాట ఇక్కడికి. ఏంటంటే మీకు మీరుగా డెవలప్ అవ్వాలి, పర్సనాలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, మీరు ఒక ఫేమ్ గల వ్యక్తిగా తీర్చిదిద్దుకుంటారు. డెఫినెట్గా మీకున్న ఆ నాలెడ్జ్ వల్ల మీకు ఫేమ్ అనేది జరుగుతుంది. ఇది పూర్వజన్మనికి మీకు ఈ జన్మలో యాక్టివేట్ అవ్వాలని అంటే ఆ నవాంశ చక్రంలో ఉన్న ప్రారంధం మీరు మీ యొక్క పర్సనాలిటీని ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఫిజికల్గా కానీ, తర్వాత మీ వ్యక్తిత్వ నిర్మాణంలో మార్పులు కానీ ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ ఉండాలన్నమాట. అంటే అప్గ్రేడ్ అంటే బాగా సిక్స్ ప్యాక్ పెంచుకోవడం అలా అని కాదు నేను చెప్పడం. ఖచ్చితంగా మీరు ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. తర్వాత బాగా చదువుకోవడం కానీ, లేదా మంచిగా మీ వ్యక్తిత్వ నిర్మాణం బాగా పెంపొందించుకునేటట్లు ఉండే పుస్తకాలు చదవడం ద్వారా కానీ, సో త్రూ కమ్యూనికేషన్ వల్ల అంటే వినడం ద్వారా కానీ, మొత్తానికి మీరు మంచి ఒక సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా ఎదగడం అనేది జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ యొక్క నవాంశ లగ్నం అనేది యాక్టివేట్ అవుతుంది డెఫినెట్గా. అదే రెండవ భావంలో ఉందనుకోండి, మీరు కుటుంబ బాధ్యతలు, రెండవ భావం అంటే ఏంటి, ధననేత్ర కుటుంబ వాక్కు స్థానం కదా. సో ఈ కుటుంబ వాక్కు స్థానం అన్నిలో అంటే కుటుంబాన్ని ఎక్కువగా మీరు బాధ్యతలు తీర్చడం ద్వారా వా సో కుటుంబం చెప్పిన పనులు చేయడం ద్వారా మీరు మీ యొక్క నవాంశ చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. మీ యొక్క relationship with your house wife అంటే మీ వైఫ్తో రిలేషన్షిప్స్ పెంపొందించాలంటే ఈ టెక్నిక్ ఏ విధంగా ఉపయోగపడుద్ది అంటే, ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్స్ అన్నీ కూడా మీ యొక్క ఫ్యామిలీ లైఫ్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేదు మీతో మీ మీ భార్యతో ఏదైనా సత్సంబంధాలు కరెక్ట్గా లేకపోయినా, ఈ భావాన్ని ఈ నవాంశ లగ్నం మీ జన్మ లగ్నం నుంచి ఏ లగ్నంలో పడుతుందో ఆ భావాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మీలో మళ్ళా మంచిగా రిలేషన్షిప్స్ పెంపొందిస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు రెండో భావం అనగానే మనకి ఫుడ్ వస్తుంది. మీరు తిండిలో మార్పులు చేసుకోవడం ద్వారా, తర్వాత మీరు కుటుంబ బాధ్యతలు తీర్చుకోవడం ద్వారా, ఖచ్చితంగా మీరు నోటి మాటను అదుపులో పెట్టుకోవడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది.
సో ఇది వేరే వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడం ద్వారా కూడా, అంటే కుటుంబ పోషణని మీరు భుజాల మీద వేసుకున్నందువల్ల ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది. అంటే మీ భాగ్యం బాగా వృద్ధిలోకి వస్తుంది. ఇది భాగ్యం వృద్ధిలోకి రావడానికి, తర్వాత మీ యొక్క భార్యతో సత్సంబంధాలు పెంపొందించేదానికి ఈ యొక్క వీడియో. సో ఏది చెప్పినా అంతే. ఇప్పుడు మూడో భావంలో ఉంది మేష లగ్నం, మీది ఒకవేళ వృషభ లగ్నం అనుకోండి, మూడో భావం అంటే ఏమవుతుంది? కర్కాటక లగ్నం అవుతుంది. సో మీది నవాంశ లగ్నం కర్కాటకం అయితే, అంటే మీదే అని కాదు, ఎవరి జాతకంలో జన్మ లగ్నం నుంచి మూడో భావం నవాంశ లగ్నం అయితే అప్పుడు మీరేం చేయాలి? మీ యొక్క తమ్ముడితో రిలేషన్షిప్స్ బాగుంచుకోవాలి, అతనికి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి. తర్వాత మీరు ధైర్యంగా జీవితంలో ప్రతి విషయంలో కూడా వెనకంజ వేయకుండా కొంచెం కరేజియస్ పర్సన్గా మారాలి. అంటే ఏంటి అంటే భయం అనేది మీ యొక్క దరిదాపుల్లో కూడా ఉండకూడదు అనమాట. అటువంటి ఒక ప్రోత్సాహము, ఒక ఉత్సాహము ఖచ్చితంగా మీ యొక్క బిహేవియర్లో ఉండగలిగితే మీ భాగ్యం వృద్ధిలో ఉంటుంది డెఫినెట్గా. మీ యొక్క రిలేషన్షిప్స్లో కూడా బాగా, అంటే భార్యతో బాగా సత్సంబంధాలు నెలకొల్పుతాయి. సో ఇట్లా నేనేం చెప్తానంటే ఈ మూడో భావం యొక్క ఏవైతే కారకత్వాలు ఉంటాయో అవి యాక్టివేట్ చేయడం ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. సో నాలుగో భావం అంటే నాలుగవ లగ్నం మేష లగ్నం అయితే మీది కర్కాటక లగ్నం నవాంశలో ఉంటే డెఫినెట్గా మీరు నాలుగో భావం అంటే ఏంటి? తల్లి సేవ చేయడం ద్వారా, తర్వాత కుటుంబం, మీ పర్సనల్గా కుటుంబం, మీ భార్య పిల్లల విషయంలో, తర్వాత వా వెహికల్స్ వాహనాల విషయంలో మీరు క్లీన్ చేసుకోవడం ద్వారా కానీ, లేదా ఇంటిని బాగా శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా కానీ, లేదు మీ తల్లికి సేవ చేయడం ద్వారా కానీ, తల్లి వయసుతో సమానం ఉన్న స్త్రీలకు హెల్ప్ చేయడం ద్వారా కానీ మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. మీ యొక్క భార్యతో సంబంధాలు మళ్ళా బలపడతాయి. సో ఇది ఒక్కొక్క భావం గురించి మనం అలా యాక్టివేట్ చేసుకుంటూ చూడాలి. అదే పంచమ భావంలో అంటే మీది జన్మలగ్నం ఒకవేళ మీ రాశి చక్రంలో మేషలగ్నం అయితే నవాంశ చక్రంలో సింహలగ్నం అయిందనుకోండి, ఇది దేన్ని తెలియజేస్తుంది? పంచమం అంటే మన టాలెంట్, మన ప్రతిభ, పిల్లలు, ఇవే కదా చూస్తాం. సో మీ యొక్క ఉపాసన బలం పెంపొందించుకోవడం ద్వారా, అంటే ఏదైనా ఒక దేవతారాధన చేయడం ద్వారా, తర్వాత మీ పిల్లలకి హెల్ప్ చేయడం ద్వారా, వాళ్ళ యొక్క బాగోగులు మీరు కరెక్ట్గా బాధ్యతగా తీసుకొని ఇంకా బాగా చేయడం ద్వారా మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది డెఫినెట్గా. మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇట్లా ఒక్కొక్క భావానికి మనం చూస్తూ పోవాలి. సో ఆరో భావం అన్నారు. ఆరో భావం అంటే ఏంటి? శత్రు, రోగ, రుణము, సర్వీసు, ఇవన్నీ కదా. సో మీరు సేవా తత్పరతతో డెఫినెట్గా ఎవరికైనా కానీ ఉద్యోగంలో కానీ లేదా డైలీ రొటీన్లో మార్పులు తీసుకోవడం, డైలీ రొటీన్ కూడా సిక్స్త్ హౌసే కదా, అంటే మన యొక్క దినచర్యలో భాగంగా ఒక క్రమశిక్షణ వాతావరణాన్ని మీరు పెంపొందించుకుంటే డెఫినెట్గా మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. అంటే ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునేదాకా మీరు దినచర్య ఒక ఒక పద్ధతిలో అవలంబించడం ద్వారా తర్వాత ఎవరికైనా సర్వీసు మైండ్ సెట్తో మీరు హెల్ప్ చేయడం ద్వారా మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. మీ యొక్క మీ భార్యతో ఖచ్చితంగా ఫ్యామిలీ లైఫ్ మంచిగా లీడ్ చేస్తారు. ఇది తెలుసుకున్నందువల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. ఇది ఖచ్చితంగా మీకు బాగా ఉపయోగపడుద్ది. సో సప్తమం సప్తమం అంటే మీరు పార్ట్నర్షిప్స్, భార్య. సో ఖచ్చితంగా మీరు మీ భార్య యొక్క ఆరోగ్యం పట్ల కానీ, మీ యొక్క పార్ట్నర్స్తో మీ రిలేషన్షిప్స్ విషయంలో కానీ వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా కానీ మీ యొక్క భాగ్యం వృద్ధిలోకి డెఫినెట్గా వస్తుంది. మీతో ఎవరైతే పార్ట్నర్షిప్స్ పెంచుకుంటారో వాళ్ళందరూ ఇవన్నీ కూడా బాగా డెవలప్మెంట్ అవుతాయి వాళ్ళకి హెల్ప్ చేయడం ద్వారా. ఎప్పుడు కూడా కష్టం ఖచ్చితంగా మీరు పడాలి, కష్టపడి మనం పోషించాలి అనే పాయింట్లో మీ యొక్క మైండ్ సెట్ కానీ తెచ్చుకుంటే ఈ సప్తమంలో ఉండే వాళ్ళకి డైరెక్ట్గా మీరు మంచి భాగ్యం అనేది వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. సో ఇకపోతే అష్టమం అష్టమం అంటే మీరు ఒకవేళ మేష లగ్నం అయితే జన్మజాతకంలో ఒకవేళ నవాంశలో వృశ్చికం లగ్నం అయిందనుకోండి, అది అష్టమం అవుతుందన్నమాట. సో అష్టమ భావం అంటే మీకు చాలా వరకు అన్ఎక్స్పెక్టెడ్ ఇబ్బందులు కలిగి హాస్పిటల్లో చేరిన వాళ్ళు, అప్పులు పాలై ఇబ్బందులు పడిన వాళ్ళకి వాళ్ళకి సలహాలు తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు మీ యొక్క గైడెన్స్ వల్ల కానీ, మీకు చదువుకున్న నాలెడ్జ్ వల్ల కానీ, లేదా జ్యోతిష్యం స్టడీ చేయడం ద్వారా కానీ, లేదు పురాణ పుస్తకాలు అలాంటివి చదవడం వల్ల కానీ, అంటే ఎనిమిదో ఇల్లు అంటే కొంచెం సీక్రసీ కదా, ఇలాంటి అకల్ట్ స్టడీస్ చదవడం వల్ల కానీ మీ యొక్క భాగ్యం వృద్ధిలోకి వస్తుంది డెఫినెట్గా. అంటే అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ డేంజర్స్లో ఇరుక్కున్న వాళ్ళని కాపాడడం ద్వారా కానీ మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది డెఫినెట్గా. మీ యొక్క ఫ్యామిలీ అంటే మీ భార్య యొక్క ఫ్యామిలీ, భార్య అయితే భర్త యొక్క ఫ్యామిలీని బాగా చూసుకోవడం వల్ల, అత్తామామల్ని బాగా చూసుకోవడం వల్ల మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. అంటే మీకు ఆ కర్మ విధించబడింది ప్రారంధం, మీకు ఇష్టమున్నా లేకపోయినా ఇది చేయగలిగితే ఏమవుతుందంటే డెఫినెట్గా మీ ప్రారంధ కర్మలో నెగిటివ్ కర్మ అంతా తొలగిపోయి మీ భాగ్యం వృద్ధిలోకి వస్తుంది. అదే తొమ్మిదో ఇంట్లో పడింది అనుకోండి లగ్నము, మీ నవాంశ లగ్నము, డెఫినెట్గా మనం మీ యొక్క గురువుకి సేవ చేయడం ద్వారా, తర్వాత మీరు ఒక హయ్యర్ స్టడీస్ చదవడం ద్వారా కానీ, పీజీ లాంటివి, లేకపోతే ఏదైనా ఒక రీహెచ్ రీసెర్చ్ లాగా చేయడం వల్ల, పీహెచ్డీ లాంటివి చేయడం వల్ల కానీ మీకు బాగా వృద్ధిలోకి వస్తారు మీరు. తండ్రికి సేవ చేయడం ద్వారా కానీ. ఇంకంతే నైన్త్ భావ భావకారకత్వాలన్నింటినీ మనం యాక్టివేట్ చేయాలంటే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా మీరు చేయాలన్నమాట. సో లాంగ్ జర్నీస్ చేయడం ద్వారా, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడం ద్వారా కూడా ఇది జరగచ్చు, అవకాశం ఉంది. మీ భాగ్యం వృద్ధిలోకి వస్తుంది డెఫినెట్గా. అంటే ఈ నవాంశ చక్రంలో మనం కంప్లీట్గా ఈ ప్రారంధ కర్మని కరెక్ట్గా మనం అనుభవిస్తున్నామా లేదా, కొంతమందికి నవాంశ చక్రంలో మంచి యోగాలు ఉంటాయి కానీ బట్ అది ఎలా, అది ఇంకా కరెక్ట్గా అది యాక్టివేట్ కాలేదేమో అని ఫీలింగ్ ఉంటుంది. ఇది ఎలా యాక్టివేట్ అవుతుందంటే ఈ లగ్నము మీ జన్మ లగ్నం నుంచి ఏ భావం అవుతుందో ఆ భావ ఫలితాన్ని మనం యాక్టివేట్ చేయడం ద్వారా డెఫినెట్గా మనం భాగ్యాన్ని ట్రిగ్గర్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఇవన్నీ తెలుసుకోవాలన్నా కూడా మీకు భాగ్యం ఉండాలి.
సో ఈ పదో ఇంటి లగ్నం అయిందనుకోండి, మీ యొక్క పొజిషను, స్టేటస్సు, సో వాటిల్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటా మీ ఆత్మగౌరవాన్ని, మీ యొక్క డిజిగ్నేషన్ని, పవర్ని కాపాడుకునే ప్రయత్నంలో ఉంటే, డెస్ జస్ట్ ఎవరికైనా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం ద్వారా మీకున్న సర్కిల్లో మీకు తెలిసిన వాళ్ళకి, మీకు ఇవ్వకపోయినా వేరే వాళ్ళ దగ్గర ఎంప్లాయ్మెంట్ ఇప్పించడం ద్వారా మీకు డెఫినెట్గా మీ భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది పదో ఇల్లు లగ్నం అయితే. ఇది చాలా అదృష్టవంతమైంది అని అంటుంటారు. సో నైన్త్ లగ్నం పడిన అంటే మామూలుగా ఓవరాల్గా ఏంటంటే వన్ ఫైవ్ నైన్ లగ్నాలు పడిన వాళ్ళు అదృష్టవంతులు, సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం కష్టపడి జీవితంలో సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ సెట్తో ఉన్న వల్ల వీళ్ళు భాగ్య వృద్ధిలోకి వస్తుందని చెప్తారు. చాలా సింపుల్ అంటే ఇది. సో తర్వాత పదకొండో ఇల్లు లగ్నం అయిందనుకోండి, సో అప్పుడు మీరు ఖచ్చితంగా మీరు సోషల్ సర్కిల్, ఫ్రెండ్ సర్కిల్, తర్వాత సొసైటీలో ఒక సేవ చేయడం ద్వారా, సో ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం ద్వారా, ఏదైనా ఒక ఆర్గనైజేషన్, ఎన్జిఓస్ వాటిల్లో మీరు పార్టిసిపేట్ చేయడం ద్వారా మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది డెఫినెట్గా. సో అది మీరు ఖచ్చితంగా గమనించగలరు. అదే పన్నెండో ఇల్లు లగ్నం అయితే మీ జన్మ లగ్నం నుంచి పన్నెండో ఇల్లు నవాంశ లగ్నం అయిందనుకోండి, ఖచ్చితంగా మీరు మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం ద్వారా, అబ్రాడ్కి వెళ్ళడం ద్వారా, తర్వాత ఆశ్రమాలు లేకపోతే హాస్పిటల్స్ వీటికి అన్నిటికీ మీరు కొంత ఏదో ఒక రూపంలో దాన ధర్మాలు చేయడం ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క భాగ్యం అనేది వృద్ధిలోకి వస్తుంది. ఖచ్చితంగా మెడిటేషన్ చేసే వాళ్ళైతే మెడిటేషన్ చేసి వేరే వాళ్ళకి మెడిటేషన్ నేర్పించడం ద్వారా, లేదా మీరే నేర్చుకోవడం ద్వారా మొత్తానికి పన్నెండవ భావం అనేది యాక్టివేట్ అవుతుంది. సో ఇది చాలా మంచి టెక్నిక్. సో ఈ వీడియో మీకు బాగానే ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. సో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి. నమస్తే అండి, మీ రాజేష్.